హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతులకి రైతు బంధు నేటి నుంచి ఎన్ని ఎకరాల వరకు పడబోతుంది, ఎవరెవరికి పడబోతున్నాయి, ఏమేమి రూల్స్ తొలగించారో ఇవన్నీ మనం ఈ వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అలా చేస్తేనే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ రైతు బంధు కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వారందరికీ ఒక తీపి కబురు అని చెప్పుకోవచ్చు. నేటి నుంచి యథావిధిగా రైతు బంధు నిధులు అయితే విడుదల అవబోతున్నాయి. దానికి సంబంధించిన వచ్చిన న్యూస్ తెలియజేస్తాను. ఎండ్ వరకు చూసి ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మనకి రైతు బంధు నెలాఖరులోకి పూర్తి చేస్తామని చెప్పేసి మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. రైతు బంధుకు సంబంధించి ఇప్పటివరకు మనం గమనించుకున్నట్లయితే రెండు ఎకరాల లోపు అయితే కంప్లీట్ చేస్తామని ప్రభుత్వం నుంచి ప్రకటన అయితే చేయడం జరిగింది. సుమారు రెండు వేల కోట్లు విడుదల చేసి దరిదాపు ఒక ఇరవై ఐదు లక్షల మందికి ఈ యొక్క నిధులు విడుదల చేశాము, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్కి అని చెప్పేసి చెప్తున్నారు. నెలాఖరులో రైతు బంధు ప్రక్రియ పూర్తి చేస్తామని, ఆర్థికంగా కష్టమైన రుణమాఫీ ప్రక్రియ కూడా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. నుంచి రైతు బంధు పంపిణీ అని చెప్పేసి నెలాఖరులో నిధులు జమ చేస్తామని కూడా చెప్తున్నారు. ఓవరాల్గా ఇప్పుడు తెలంగాణలో రైతు బంధు అయితే రెండు నుంచి మళ్ళీ నాలుగు లేదా ఐదు ఎకరాల్లోపు కంప్లీట్ చేస్తాము అని చెప్పేసి నెలాఖరులోపు చెప్తున్నారు. సో ప్రస్తుతం అయితే గ్రీన్ సిగ్నల్ కూడా రావడం జరిగింది రైతు బంధు నిధులపై జమపై అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా మరింత ఆలస్యం చేయబోమని, ఖచ్చితంగా ఏది ఏమైనా రైతులకి ఈసారి ఖచ్చితంగా నిధులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లయితే సమాచారం రావడం జరుగుతుంది. కొంత రైతు బంధు నిధులపై ఇంకా రైతుల ఖాతాలు జమ కాకపోవడంపై వివరణ ఇచ్చాను. ఇప్పటివరకు ఎకరంలోపు అదేవిధంగా రెండు ఎకరాల లోపు ఉన్న వారికి విడుదల అవ్వడం జరిగింది. సుమారు డెబ్బై లక్షల మంది అకౌంట్ ఉన్నట్టు ఇరవై తొమ్మిది లక్షల మందికి ఇప్పటివరకు బ్యాంక్ ఖాతాలో విడుదల చేసినట్లు సమాచారం రావడం జరుగుతుంది. అంటే నెక్స్ట్ మనకు చూసుకున్నట్లయితే ఎవరైతే రెండు నుంచి నాలుగు ఎకరాలు ఉంటారో వారందరికీ విడుదల చేస్తాము, అధైర్యపడదు, ఖచ్చితంగా నేటి నుంచి వాళ్ళకి పడతాయి. ఈ నెలాఖరులోపు పూర్తిగా రైతు బంధు నిధులు కంప్లీట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే రైతు భరోసా అప్లికేషన్స్ పెట్టుకున్న వారికే వస్తుందా లేదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో అలాంటిది ఏం లేదు, ఖచ్చితంగా మీకు పాత పద్ధతిలోనే ఐదు వేల రూపాయల చొప్పున విడుదల చేస్తాము. సో ఇంకా ఎటువంటి కట్టింగ్స్ అయితే ఉండవు. ఈసారి అయితే నేరుగా అకౌంట్లోకి అన్ని రూల్స్ తీసేసి ఇప్పుడు విడుదల చేస్తాం పాత పద్ధతిలోనే అని చెప్పేసి మళ్ళీ యథావిధిగా మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. సో మొత్తానికైతే నేటి నుంచి నిధులు జమ అవుతాయని చెప్పేసి మనకి గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చినట్లు ఇక్కడ మనకి సమాచారం అయితే రావడం జరిగింది. ఇది మొత్తానికైతే న్యూస్ అయితే. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.